ఓం శ్రీమాత్రే నమః. సమస్త భక్తకోటికి సాదర నమస్కారం. శ్రీ అమ్మవారి దేవస్థానంలో ప్రతి నెల కూడా వార్షికంగా జరిగేటువంటి అమావాస్య దివ్య హోమ కార్యక్రమాలు ఈ నెల ఇరవై రెండో తారీఖు శుక్రవారం సాయంత్రం ఐదు గంటల దగ్గర నుంచి ప్రారంభమవుతాయి. ఈ శుక్రవారం అమావాస్య రోజు శుక్రవారం మధ్యాహ్నం నుంచి అమావాస్య ప్రారంభమైంది. పూర్తిగా రాత్రి గల అమావాస్య శుక్రవారమే కాబట్టి ఆ రోజునే ఈ హోమ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మరునాడు ఉదయం మధ్యాహ్నం వరకే ఉన్నది కాబట్టి మరునాడు అంటే ఇరవై నాలుగో తారీఖు కార్యక్రమం, మూడో తారీఖు జరిగేటువంటి డెబ్బై తొమ్మిదవ అమావాస్య హోమ కార్యక్రమాలకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మరి ఆ రోజు విపరీతంగా జనం వస్తున్నారు అమావాస్య రోజున. వారందరికీ కూడా కూర్చోడానికి వసతుల ఏర్పాట్లు, అలాగే మంచినీటి సౌకర్యాలు, వచ్చిన మొట్టమొదట రాగానే మా టీ అలాగే బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నాం. తర్వాత ఈ పూజా కార్యక్రమాలన్నీ జరిపించిన తర్వాత దాతల సౌజన్యంతో వచ్చిన వారికి ఐదు రకాల ప్రసాదాలు, అంటే పులిహార, దద్దోజనం, ఒక స్వీటు, టమాటా బాతు, అట్లాగా ఈ కార్య ఈ ప్రసాదాలన్నీ కూడా వారికి భోజనంతో సమానంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మంచినీటి సౌకర్యాలు, ఆ ప్రసాదాలు కూడా ఇబ్బంది లేకుండా వరుస క్రమంగా వచ్చే విధంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. అలాగే హోమ కార్యక్రమాల దగ్గర కూడా మరి అనేక మార్లు అనేక ఇబ్బందులు కలిగిన దృష్ట్యా అక్కడ కూడా క్యూ లైన్ ఏర్పాటు చేసి భక్తులంతా కూడా వరుస క్రమంగా త్వరితగతిన ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశాం. అలాగే ఈ కార్యక్రమాలకి మా దేవస్థాన సిబ్బందికి అనుబంధంగా అనేక ప్రాంతాల నుండి వాలంటీర్లు కూడా వచ్చి ఒక్కొక్క ప్రాంతం నుండి వాలంటీర్లు దాదాపుగా ఇరవై మంది దాకా వచ్చి ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, వారు సహకారం అందిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులకి, దాతలకి, అలాగే సేవా కార్యకర్తలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.